War two pre release ఈవెంట్లో జూనియర్ ఎన్టీఆర్ గారు చేసిన ప్రసంగం వలన హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్ అయిపోవచ్చు జూనియర్ ఎన్టీఆర్కి బాలకృష్ణకి దూరం చాలానే పెరిగిందని. ప్రీ రిలీజ్ ఈవెంట్లో జూనియర్ ఎన్టీఆర్ గారు అందరి పేర్లు చెప్పారు. అంటే ఇంక్లూడింగ్ తన ఫస్ట్ ఫ్యాన్ అయిన నా మస్తాన్ అనే అతని పేరు నుంచి మొదలుకొని వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేర్లు, వాళ్ళ అబ్బాయిల పేర్లు అందరూ గురించి చెప్పారు. తన తనకి మొదటి అవకాశం ఇచ్చిన రామోజీరావు గురించి కూడా చెప్పారు. ఇంకా తనకి మొదటి మూవీకి జూనియర్ ఎన్టీఆర్ గారికి కేవలం వాళ్ళ అమ్మగారు, నాన్నగారు వాళ్ళు మాత్రమే సపోర్ట్ చేశారు, కానీ ఇంకెవరు తన వెనక లేరని చెప్పి కూడా స్పష్టం చేశారు. దీని ఈ దీని స్పష్టతతో మనకి ఆయన చెప్పదలుచుకుంది ఏంటంటే బాలకృష్ణ గారు కానీ నారా కుటుంబం కానీ ఎవరు కూడా సపోర్ట్ చేయలేదు, కేవలం వాళ్ళ అమ్మగారు, నాన్నగారు, ఇంక్లూడింగ్ కళ్యాణ్ రామ్ అమ్మగారు కూడా సపోర్ట్ చేశారు అన్నట్టు ఆయన మాట్లాడారు. ఒకటి మనం నిజంగా ఏంటంటే తెలుసుకోవాల్సింది, ఎన్టీఆర్కి ఉన్నదైతే సొంత ఇమేజే. ఆయన ఫస్ట్ సినిమా నిన్ను చూడాలనితో అయితే అంత తెలియదు, కానీ స్టూడెంట్ నెంబర్ వన్ నుంచి ఆయన పోగేసుకున్న ఇమేజ్ కానీ, పోగేసుకున్న ఫ్యాన్స్ కానీ, లేదంటే ఆయన ఎక్వైర్ చేసుకున్న ఫ్యాన్స్ కానీ అందరూ సొంత ఇమేజ్తోనే ఫ్యాన్ అయ్యారు తప్ప, ఓకే కొంతమంది నందమూరి బాలకృష్ణ అభిమానులు యాక్సెప్ట్ కూడా చేయలేదు. ఎప్పుడైతే బాలకృష్ణ గారు వరుసగా ఫ్లాప్లు వస్తున్నాయి, సింహ వరకు హిట్ లేదు, జూనియర్ ఎన్టీఆర్ గారు వరుసగా రైజ్ అవుతున్నారు అన్నప్పుడే ఇంకా వీళ్ళందరూ కూడా ఓకే మావాడే మావాడే అని ఎక్వైర్ చేసుకున్నారు తప్ప నందమూరి ఫ్యాన్స్ అంతా అప్పటి వరకు కూడా చాలామంది హార్డ్ కోర్ ఫ్యాన్స్ అయితే ఎక్వైర్ చేసుకోలేదు. కాకపోతే ఎప్పుడైతే తనకంటూ స్టాండ్ అలోన్ ఫ్యాన్స్ ఎప్పుడు వచ్చారంటే ఆది సినిమా నుంచి, సింహాద్రి సినిమా నుంచి స్టాండ్ అలోన్ ఫ్యాన్స్ అన్నమాట. అంటే నందమూరి ఫ్యాన్స్ కాకుండా తన ఓన్లీ ఎన్టీఆర్కి మాత్రమే ఫ్యాన్స్ అయిన వారు ఆది సినిమా నుంచి, సింహాద్రి సినిమా నుంచి అయితే వచ్చారు. సో వీళ్ళు ఎందుకు యాడ్ చేసుకున్నారంటే బాలకృష్ణ సినిమాలన్నీ డౌన్ అవుతున్నాయి, అన్నీ వరుస ఫ్లాప్లు సింహ వరకు, ఎన్టీఆర్ సినిమాలన్నీ హిట్ అవడంతో ఇంకా వీళ్ళకి ఒక స్టార్ హీరో కావాలి కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ని లోపలికి రానిచ్చారు అనేది క్లియర్గా తెలుస్తుంది. టాలీవుడ్లో ఏ క్యారెక్టర్ అయినా సరే యాక్ట్ చేయగల హీరో ఎవరన్నా ఉన్నారంటే ఫస్ట్ గుర్తొచ్చేది అందరికీ ఎన్టీఆర్ మాత్రమే. అది నో డౌట్ అట్ ఆల్. మీరు ఏ క్యారెక్టర్ అయినా సరే అరే ఈ క్యారెక్టర్ ఎన్టీఆర్ చేయగలడు, ఈ క్యారెక్టర్ ఎన్టీఆర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అన్న ఇదైతే ఉంటుంది. సో ఎన్టీఆర్ స్టార్ ఇమేజ్ వెనక బాలకృష్ణ గారు కానీ నారా వారి ఫ్యామిలీ కానీ లేరు. ఇంకొకటి ఏంటంటే ఈ ఇన్ని చా ఇంతకుముందు ఎన్టీఆర్ గారిని కూడా చాలా అవమానాలు చేశారనేది కొన్ని పుకార్లు అయితే వినిపించాయి. ఏంటంటే బాలకృష్ణ గారి మొదటి కూతురు పెళ్లి రోజున కూడా ఆయన ఫంక్షన్కి వెళ్ళి టెన్ మినిట్స్ కన్నా ఎక్కువసేపు ఉండలేదు, బయటకు వచ్చేసారు. ఏంటంటే నందమూరి బ్యాచ్ అంతా ఈయన అవమానించారు అన్న ఇది కూడా అప్పుడులో పుకారైతే రేగింది నేను బీటెక్ చదువుకునే రోజుల్లో. సో ఎన్టీఆర్ స్టార్ అవ్వడానికి ప్రధాన కారణం అయితే కొంతమంది చెప్పొచ్చు, వారి వాళ్ళ కుటుంబంలో కాదు కానీ ఫస్ట్ కారణం అయితే రాజమౌళి గారు అని చెప్పొచ్చు. ఎందుకంటే రాజమౌళి గారు మంచి సినిమాలు అందించబట్టి మనకి ఏదైతే సింహాద్రి కానీ, యమదొంగ కానీ, స్టూడెంట్ నెంబర్ వన్ కానీ ఇలా అన్ని మంచి సినిమాలు అందించబట్టి రాజమౌళి గారు ఫస్ట్ ప్రధాన కారణం. తర్వాత వివి వినాయక్ కమ్ కొడాలి నాని గారి కాంబినేషను, వివి వినాయక్ గారు కమ్ వల్లభనేని వంశీ కాంబినేషన్ అనమాట. అంటే వీళ్ళ సొంత కొడుకుని చూసుకున్నట్టు, లేదంటే వాళ్ళ అబ్బాయిని ఏదో గారంగా చూస్తారు చూడండి. నిజంగా ఆది సినిమాలో చలపతిరావు గారు జూనియర్ ఎన్టీఆర్ని ఎంత అల్లారు ముద్దుగా పెంచుతారు అంటే వీళ్ళే ఎంతో ఫ్రెండ్లీగా ఉండి ఉన్నారని. అంత చిన్న వయసులో అంత పెద్ద స్టార్ అయ్యాడు కాబట్టే రెండు వేల తొమ్మిది ఎలక్షన్ క్యాంపెయిన్లో ప్రధాన స్టార్ క్యాంపెయినర్గా ఎంచుకున్నారు ఎన్టీఆర్ గారిని. సో ఆ ఏంటంటే ప్రసంగాలు చూసిన తర్వాత, ఆ హావభావాలన్నీ చూసిన తర్వాత అందరికీ సీనియర్ ఎన్టీఆర్ గారే గుర్తొచ్చేవారు, అంత టీడీపీ అభిమానులకు కానీ నందమూరి అభిమానులకు కానీ. సో బహుశా ఉంటుంది కదా, ఏ తండ్రికైనా ఉంటుంది, అరే రాజకీయాల్లోకి వస్తే తన కొడుకుని ఎక్కడ మించిపోతాడేమో అని చెప్పి ఆ తర్వాత పక్కన పెట్టారని సినీ వర్గాల్లోని రాజకీయ వర్గాల్లోని చర్చ జరిగింది. ఎందుకంటే ఆయన కష్ట దార రక్తం దారపోసాడు, యాక్సిడెంట్ కూడా అయింది రెండు వేల తొమ్మిది ఎలక్షన్ క్యాంపెయిన్ అప్పుడు. ఆ తర్వాత అయినా సరే బెడ్ మీద ఉండి కూడా క్యాంపెయిన్ చేశాడు. ఇన్ని చేసినా సరే వాళ్ళని పక్కన పెట్టడంతో వాళ్ళు కూడా కొంచెం అప్సెట్ అయ్యారు. హరికృష్ణ గారికి కూడా ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో పెనమలూరు టికెట్ అయితే ఎక్స్పెక్ట్ చేశారు, ఆ టికెట్ అయితే రాలేదు. తర్వాత రాజ్యసభ ఇస్తారేమో అనుకున్నారు కానీ అది రాలేదు. సో ఇంకా హరికృష్ణ గారు ఏమనుకున్నారంటే వాళ్ళ కొడుకులు మేమందరం కలిసి ఉంటేనే ఏదన్నా సాధించగలం అనేది ఇంకా తర్వాత అనుకున్నట్టున్నారు. ఏ ఫంక్షన్కి వెళ్ళినా లేదంటే ఎక్కడికి వెళ్ళినా ఏ ప్లేస్కి వెళ్ళినా హరికృష్ణ గారు వాళ్ళిద్దరు కొడుకులు కళ్యాణ్ రామ్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు ఇద్దరు ఎక్కడికి వెళ్ళినా వచ్చేవారు. సో పార్టీ కార్యక్రమాలకు కూడా కొంచెం దూరంగా ఉండేవారు. అప్పుడు హరికృష్ణ గారు కూడా టీడీపీ మీద ఒక ఆరోపణ అయితే చేశారు. ఏంటంటే తన మీద లేనిపోనివన్నీ మీడియాలో చెప్పిస్తున్నారని, అదే సోకాల్డ్ ఏదైతే మన వాళ్ళ టీడీపీకి సంబంధించిన మీడియాలు కానీ వీటిల్లో చెప్పిస్తున్నారు, నేను ఏ పార్టీలో జాయిన్ అవ్వట్లేదు, నా మీద అబండాలు వేస్తున్నారని ఏ ఆయన కూడా వివరణ ఇచ్చుకోవడం జరిగింది. సో రెండు మూడు సంఘటనలు కూడా ఒక చోటన బాలకృష్ణ గారు వస్తుంటే ఎన్టీ రామారావు గారి వర్ధంతప్పుడు బాలకృష్ణ గారు వస్తుంటే హరికృష్ణ గారు పలకరిస్తుంటే బాలకృష్ణ పలకరించకుండా చూడు చూసి చూడనట్టు వెళ్ళిపోతారు. అది ఇంకొక ఇష్యూ కూడా జూనియర్ ఎన్టీఆర్ గారిని కళ్యాణ్ రామ్ గారు లెగ్స్ నుంచి ఉంటారు కదా, లెగ్స్ నుంచి ఉన్నప్పుడు అక్కడ దాకా వచ్చి బాలకృష్ణ వాళ్ళని చూసి చూడనట్టుగా వెనక్కి వెళ్ళిపోతారు. అప్పుడు సర్లే ఇలాంటి ఫ్యామిలీలో జరుగుతాయిలే, మనం చిన్న బిట్టు చూసి మనం కన్ఫామ్ అవ్వకూడదు అనుకున్నాం. కానీ నా ప్రీ రిలీజ్ ఆడియో ఫంక్షన్ అయితే చూశాక నిజంగా కన్ఫర్మ్ అవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే మొన్న లోకేష్ గారు కూడా ట్వీట్ చేశారు కూలీ సినిమా హిట్ అవ్వాలని. అంటే ఈ junior N T R cinema war two అనేది కూలీ సినిమా కన్నా పెద్ద సినిమా. అంటే పెద్ద సినిమా అంటే ఎలా అంటే ఇది national level cinema, pan India cinema అయినా సరే దీని గురించి ట్వీట్ చేయకపోవడం కూడా కొంచెం అనిపించింది. అంటే అసలు చెప్పాలంటే నందమూరి వంశానికి దిక్కు ఎవరు ఉన్నారంటే జూనియర్ ఎన్టీఆర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే నేషనల్ లెవెల్లో అంత స్టార్ ఇమేజ్ నందమూరి వంశంలో ఎవరికి రాలేదు, రాబోదు కూడా, మ్యాక్సిమం రాదు. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ని దాటాలంటే, అంత టాలెంట్ దాటాలంటే మామూలు విషయం కాదు. ఏ లాంగ్వేజ్ అన్నా అవలేలుగా మాట్లాడగలడు, ఏదన్నా అవలేలుగా చేయగలడు. సో ఇంకా వాళ్ళ ఎన్టీఆర్ గారికి తగ్గట్టుగా అంత మ్యాచ్ చేసే ఈ ఎనర్జీలో కానీ టాలెంట్లో కానీ టాలీవుడ్లోనే లేరు. సో రాజీవ్ గారు ఒకసారి అయితే చెప్పారు, నందమూరి కుటుంబంలో సీనియర్ ఎన్టీఆర్ కన్నా జూనియర్ ఎన్టీఆర్ గారు పెద్ద స్టార్ అని. కొన్ని కొన్ని క్యారెక్టర్లు చూస్తే అలాగే అనిపిస్తుంది మనకి. ఇప్పుడు అదుర్స్ సినిమా క్యారెక్టర్ ఉందండి, ఆ సినిమాలో మనం అందరినీ ఊహించుకోలేం కదా, సీనియర్ ఎన్టీఆర్ గారినైనా నాగేశ్వరరావు గారినైనా ఎవరిని ఊహించుకోలేం, కేవలం ఎన్టీఆర్ గారు మాత్రమే చేయగలరు అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడైతే కొంచెం రాజకీయాల్లో పైకి వస్తే లోకేష్ గారికి దెబ్బని సిబిఎన్ గారు బాలకృష్ణ గారు కలిపి జూనియర్ ఎన్టీఆర్ని పక్కన పెట్టారని అనిపిస్తుంది. ఎన్టీఆర్ పాల పాలిటిక్స్లోకి ఎంటర్ అయితే మాత్రం టీడీపీ ఒక రికార్డు సృష్టిస్తుంది. ఏం రికార్డు అంటే ఇప్పటివరకు టీడీపీ పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి పార్టీ పెట్టినప్పుడు కానీ ఇప్పటివరకు ఎప్పుడు సింగిల్గా పోటీ చేసి అయితే విన్ అవ్వలేదు టీడీపీ. ఎన్టీఆర్ గారు కనుక ఒకవేళ పాలిటిక్స్లోకి ఎంటర్ అయ్యి టీడీపీని ఎక్వైర్ చేసుకుంటే ఆ రికార్డ్ని సాధించగలిగి పెట్టే టీడీపీకి ఆ రికార్డ్ సాధించగలిగే పెట్టే కెపాసిటీ ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఎన్టీఆర్ అనే చెప్పొచ్చు. సో మనకి నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో జూనియర్ ఎన్టీఆర్కి ఉన్న క్రేజు అందరికీ తెలిసిందే. బహుశా ఇంకా వేరే ఏ తెలుగు నటుడు కూడా అంత టాలెంట్ ఉండదేమో. ఇప్పుడు ఏ భాషనన్నా అవలేలుగా మాట్లాడు, జపనీస్ మాట్లాడేయగలరు, రష్యన్ మాట్లాడేయగలరు, ఏ కన్నడ మాట్లాడేస్తారు, తమిళ్ మాట్లాడేస్తారు, మలయాళం మాట్లాడేస్తారు, ఏ లాంగ్వేజ్కి వెళ్తే ఆ లాంగ్వేజ్లో అల్లాడిచ్చేస్తారు అనమాట. మళ్ళీ మామూలుగా మాట్లాడడం కాదు, అంటే మనకి ఇప్పుడు బాలీవుడ్ హీరోలు కానీ కోలీవుడ్ హీరోలు కానీ హాయ్ అండి అందరూ బాగున్నారా నమస్కారం ఇక్కడ వరకు మాట్లాడతారు తెలుగులో. జూనియర్ ఎన్టీఆర్ అలా కాదు, ఇంక మొత్తం ప్రసంగం అంతా ఆ లాంగ్వేజ్లోనే మాట్లాడతాడు, అంత మల్టీ టాలెంటెడ్. ఫైనల్గా ఈ వార్ టూ మూవీ అందరికీ నచ్చుద్ది, ఫ్యాన్స్కి ఇంకా నచ్చుద్ది అని అనుకుంటున్నా. ఈ ఈ యొక్క పరిణామాల వలన, నందమూరి పట్టు పరిణామాల వలన ఎన్టీఆర్ ఫ్యాన్స్ బాలకృష్ణ ఫ్యాన్స్ అయితే డివైడ్ అయ్యారు. బాల కమ్మ అని చెప్పుకునే కమ్మ సామాజిక వర్గం వాళ్ళందరూ బాలకృష్ణ వైపు ఉన్నారు మ్యాక్సిమం. నాన్ కమ్మాస్ మాత్రం ఎన్టీఆర్ గారి వైపు ఉన్నారు. నేను నా ఫ్రెండ్స్ లిస్ట్లో కానీ లేదంటే నేను సోషల్ మీడియాలో కానీ చూసి చెప్తున్న విషయం ఇది. మ్యాక్సిమం నాకు తెలిసిన కమ్మ ఫ్యాన్స్ అందరూ కూడా ఎన్టీఆర్ గారిని ట్రోల్ చేస్తున్నారు, కానీ వాళ్ళు కేవలం బాలకృష్ణ వైపు వెళ్ళిపోయారు. కాకపోతే నాన్ కమ్మ ఫ్యాన్స్ మాత్రం ఇటువైపే ఉన్నారు. ఈ సినిమాకి రాజకీయం పరంగా సపోర్ట్ చూసుకుంటే టీడీపీలో ఫిఫ్టీ ఫిఫ్టీ సపోర్ట్ ఉంటుంది. జనసేన వాళ్ళు ఏమో వాళ్ళ సంగతి మనకు తెలీదు, చూస్తారో చూడతారో అనేది, ఎందుకంటే వాళ్ళు మ్యాక్సిమం సినిమా లవర్స్ ఎక్కువ ఉంటారు మెగా ఫ్యామిలీ వాళ్ళు, సో వాళ్ళు చూస్తారని అనుకుంటున్నాను. వైసీపీ వాళ్ళ సపోర్ట్ కూడా చాలానే ఉంటుంది పొలిటికల్గా, ఎందుకంటే వైసీపీ వాళ్ళకి ఒక హీరో లేడు కాబట్టి సో వీళ్ళని కామెంట్ చేయని హీరో ఎవరన్నా ఉంటే వీళ్ళు ఎక్వైర్ చేసుకుంటారు వీళ్ళు మా హీరో అని. సో మహేష్ బాబు గారు కానీ లేదంటే అల్లు అర్జున్ గారు కానీ లేదంటే ఎన్టీఆర్ గారు కానీ వీళ్ళ ముగ్గురికి వైసీపీలో ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి తప్పకుండా వాళ్ళైతే చూస్తారు. వాళ్ళైతే మొన్న హరిహర వీరమల్లులు అయితే బ్యాన్ చేశారు, ఆ సినిమాని అయితే చూడలేదు వాళ్ళు, గేమ్ చేంజర్ని చూడలేదు. వాళ్ళు చూసినా చూడకపోయినా అనే దాని గురించి మ్యాటర్ చెప్తే, ఎందుకంటే వాళ్ళు చూసినా చూడకపోయినా కలెక్షన్స్ జనసేన వాళ్ళు అయితే కవర్ చేశారు హరిహర వీరమల్లుకి, వాళ్ళు డబ్బంతా పెట్టి అయితే సినిమా అయితే చూడడం జరిగింది. ఫైనల్గా ఏం చెప్పబోతున్నానంటే N T R is unmatchable, unreplaceable and unpredictable మాట యాక్టర్ ఇన్ the Tollywood. ఇది నా ఒపీనియన్. మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియచేయండి.